పని అట్లా. బీజే బీజే గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Roof, door original. Okay, showroom నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది సార్, వాడలేరు. వీల్ పాన జాక్రాడ్ ఏవి వాడలేదు సార్, కవర్లు కూడా తీయలే. ఎయిర్ బ్యాగులు, ఎయిర్ బ్యాగ్, ఎయిర్ బ్యాగ్ ఈ సీట్లో కూడా ఎయిర్ బ్యాగ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది బండికి. ఈ బండికి సంబంధించిన key, push button start, auto climate control A C. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. హైదరాబాద్ నుండి వచ్చింది, లీటర్కు పద్దెనిమిది ఇస్తుంది మైలేజ్. ఇంకా నూట యాభై కిలోమీటర్లు పోయే డీజిల్ ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది.
ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి cruise control, voice commanding, steering controllers, Bluetooth connection, music system, reverse camera కూడా ఉంటుంది. దీని రివర్స్ కెమెరా ఓపెన్ అవుతలేదు, లేకపోయినా ఏం కాదు, పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఈ రెండు వేల ఇరవై జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను తారీఖు నాడు హెడ్ లైట్ ఫిట్ చేసిర్రు బండికి. షోరూమ్ది షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. ఇక్కడ ఒక డేట్ చూసుకోరు, two thousand twenty January fifteenth. Battery వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జూన్ కొత్త బ్యాటరీ వేసిర్రు మొన్ననే, సంవత్సరం కాలే ఇంకా. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. బండి స్టిక్కర్లు కూడా ఊసిపోలేవు, మొత్తం ఒరిజినల్. ఈ లోపల ఏబిఎస్ బ్రేక్. అసలు ఆర్సీ ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra X U V five double zero W eleven two thousand twenty January manufacturing, two thousand twenty February registration, ఇరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. హైదరాబాద్ లోకల్ బండి, హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి ఓనర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సారు ఆ ప్రమోషన్ మీద బయట దేశం పోతున్నట్టు అమ్మకానికి మన దగ్గరికి పంపించిండు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. స్టెప్ని అన్యూజ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగినాయి. ఇంకా అరవై వేల కిలోమీటర్ దాకా ఆ టైర్ల సర్వీస్ వస్తుంది మనకు. యాభై అరవై వేలు ఈజీగా తిరగచ్చు. ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. T S registration, T S sticker వస్తుంది, టిఎస్ తెలంగాణ లోకల్ హైదరాబాద్ బండి. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షలు చెప్తుండు. ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగు. బండి manual transmission, power steering, power windows, ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, సన్ రూఫ్ ఉంటుంది, push button start, auto climate control A C, Android showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, అన్లాక్ నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలో మైలేజ్ కూడా ఎంత వస్తుందో చూపెడుతుంది. ఈ బండి వాళ్ళు హైదరాబాద్ నుండి నా దగ్గరికి రావడానికి వచ్చేటప్పుడు లీటర్కు పద్దెనిమిది మైలేజ్ చూపెట్టింది. ఇంకా నూట యాభై కిలోమీటర్లు పోయే డీజిల్ ఉంటుంది. ఈ బండి ఖచ్చితంగా పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది.
రెండు వేల ఇరవై ఒకటో నెల తయారైంది. రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల ఇరవై నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, రీడింగ్ టాంపరింగ్ కాదు. Mahindra X U V five double zero W ten W eleven ఇది. సేమ్ బండ్లు నా దగ్గర ఇంకా మూడు ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ మోడల్ ఒకటి నలభై ఐదు వేలు తిరిగింది ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ రెండు ఉన్నాయి, అరవై వేలు ఒకటి, డెబ్బై వేలు ఒకటి తిరిగినాయి. మొత్తం వైట్ కలరే, నాలుగిటికి నాలుగు డబ్ల్యూ లెవెన్లే ఉన్నాయి. ఈ బండి కూడా హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. మిగతా రెండు బండ్లు టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ కూడా హైదరాబాద్ ఏ, టూ థౌజండ్ ట్వంటీ మోడల్ మాత్రం ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ఈ బండి ధర పదిహేను లక్షలు, పంతొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. Push button start, auto climate control A C, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers, cruise control, alloy wheels, A B S brake వస్తుంది. డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కో మీరు లోన్ కోత అంటే పది పన్నెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. మేము ఓనర్కి ఆ పైసలు ఇచ్చి మీకు సీసీ పేపర్ ఇప్పిస్తాం. మీరు పోయి లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళా ఓనర్కి పైసలు ఇచ్చిన తర్వాత మీరు బండి బండి వద్దంటే మీ పైసలు రిటర్న్ రావు. ఓనర్ పైసలు తీసుకొని నేను బండి అమ్మ అంటే డబ్బులు ఓనర్ దగ్గర, డబ్బులు పైసలు మీరే వసూలు చేసుకోవాలి, మాకేం సంబంధం లేదు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటో నెల తయారైంది, రెండు వేల ఇరవై రెండు నెల రిజిస్ట్రేషన్ అయింది. దీని పేరు Mahindra X U V five double zero W eleven. ఇది ఇదే లాస్ట్. దీని తర్వాత ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. ఇది W eleven two thousand twenty February man registration, two thousand thirty seven thirty five February వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఐదిటికాయ సిల్ టైర్లు ఇరవై వేల ఇరవై మూడు వేల తిరిగినాయి. రన్నింగ్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నైన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పటివరకు ఓపెన్ కాలే. వీల్ పన జాక్ రాడ్ కూడా వాడలేరు. బండికి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. Bumper to bumper original. Customer ధర పంతొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే సరి ఇరవై వేల రూపాయలు కమిషన్ తీసుకుంటాం. అమ్మిన వ్యక్తి దగ్గర ఇరవై, కొన్న వ్యక్తి దగ్గర ఇరవై. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. షోరూమ్ ట్రాక్ ఉంది. నాకు బండి గురించి ఏ విషయం తెలుసో మీకు అది నేను చెప్పిన. మీకు ఓకైతే కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. ఇది కాకపోయినా ఇంకా మూడు బండ్లు ఉన్నాయి. జగిత్యాల వస్తే మొత్తం నాలుగు Mahindra X U V five double zero W లెవెన్లు, నాలుగు వైట్ కలర్ బండ్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.